రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ముందుగా కాంగ్రెస్ బంధువులందరికీ ధన్యవాదాలు. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం మాట తింపము, మాట ఇస్తే మాత్రం వదలమనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని తీసుకొని క్యాబినెట్లో ఆమోదింపజేసుకొని బీసీలకు ఏదైనా ఉన్నది న్యాయం చేసిన పార్టీ ఉన్నదంటే ఒక కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు నిర్ణయం తీసుకొని ఈరోజు బీసీలకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. గత డెబ్బై డెబ్బై ఎనభై డెబ్బై సంవత్సరాల్లో బీసీలను వాడుకున్నారే తప్ప ఎవరు కూడా ఓటు హక్కుగానే భావించరు. నువ్వు గొర్రెలం కాసుకో బర్లం కాసుకో అన్న పార్టీలే తప్ప ఎవరు కూడా ఈ రోజు రిజర్వేషన్ ప్రకటించని దాఖలు లేవు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంది అన్నిటికీ తెగించి ఎవరు ఏమనుకున్నా సరే ఈరోజు పార్లమెంట్ మన క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. ఏదైనా బీసీలకు న్యాయం చేసే పార్టీ ఉందంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పక చెప్పలేము. ఈరోజు అందరినీ కలుపుకపోయే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముందు దొరల పరిపాలన జరిగింది. గత పది సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మాట్లాడని కవితక్క గారు ఈ రోజు పెద్ద పాడాలు పలుకుతున్నారు. మేం చేయబట్టి ఫార్టీ టూ పర్సెంట్ వచ్చిందంటున్నారు. తప్పు అక్క, మీరు పార్టీలో ఉన్నప్పుడు ఏం చేసారు? టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మీ నాన్న చెప్పారా? ఒక్క రోజున మీరు ప్రకటన నేర్పించిర్రా? ఒక్క రోజున బీసీల గురించి మాట్లాడిర్రా? ఎవరైనా అడుగుతే అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ తొక్కేసిర్రు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడకుండా క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిర్రు. దీన్ని మేము అందరం స్వాగతిస్తున్నాం. ఈ రోజు న్యాయం జరిగిందంటే ఒక కాంగ్రెస్ పార్టీతో బీసీ జరుగుతుందని చెప్తున్నాం. ఈరోజు my BC minority ఐక్యత అందరికీ కలిసి ఉన్నారంటే ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని ఈరోజు చెప్పక చెప్పడం లేదు, చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దేశ జనాభాలో అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు గ స్వాతంత్రం వచ్చిన నుంచి బీసీ రిజర్వేషన్లు చాలా తక్కువ ఉండి వీళ్ళకు అన్యాయం చేయబడ్డది. గతంలో రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి జోడో యాత్రలో అనేక మంది బీసీ సంఘాలు విజ్ఞప్తి మేరకు గత ఎలక్షన్లలో కామారెడ్డి అసెంబ్లీ ఎలక్షన్లో బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ను ప్రకటించి అసెంబ్లీ యుద్ధానికి వెళ్ళిన మేము ఎలక్షన్లకు వెళ్ళినాం. అట్లాంటి మాటను వెనక్కి తీసుకోకుండా గౌరవనీయులు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు మీరెంత మీకంత అనే నిదానంతో ఈ దే ఈ దేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో కోసం నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఈ ఈ నాలుగైదు రోజుల్లో ఆర్డినెన్స్ చేసి గవర్నర్ కూడా పంపడం జరిగింది. బీజేపీ నాయకులకు నేను ఒకటే అడుగుతున్నా, మేము అసెంబ్లీలో మా ప్రజాప్రభుత్వం అసెంబ్లీలో బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ పంపింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే బీసీ ప్రధాని అంటున్న నువ్వు ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా పార్లమెంటులో బిల్లును ఆమోదించి అతి త్వర ఎంత అంత ఎంత తొందరగా ఆమోదిస్తే అంత తొందరగా ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లు నిర్వహించబడతాయి. కావున మీకు బీజేపీ నాయకుల సిగ్గు శరం ఉంటే మేము ప్రతిపాదించిన ఈ తీర్మానాన్ని మీరు కూడా సపోర్ట్ చేసి పార్లమెంట్లో ఆమోదించి, అట్లాగే టీఆర్ఎస్ నాయకులకు కూడా నేను సవాల్ చేస్తున్నా, తెరచాటు ఒప్పందంలో ఉన్న మీరు బీజేపీపై ఒత్తిడి చేసి వెంటనే ఆర్టీ ఈ బిల్లును ఆమోదింపజేయవలసిందిగా కోరుతున్నాము. లేకుంటే రాబోయే ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో బీసీలను ఓటు హక్కే అడిగే నైకి నైతిక హక్కు బీజేపీ కోల్పోతుంది. టీఆర్ఎస్కి అయితే ఏం లేనే లేదు, వాళ్ళ గురించి మాట్లాడు వేస్ట్. కానీ బీజేపీ నాయకులారా ఖబర్దార్ అని చెప్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంకు కృతజ్ఞతలు. B C reservation forty two percent ఇచ్చినందుకు నేను మండల బీసీసీఎల్ అధ్యక్షుడిని. నాకు కూడా బాగా సంతోషం ఉన్నది ఇచ్చినందుకు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, మహేష్ కుమార్ గౌడ్కు ధన్యవాదాలు, రే వినయ్ అన్న గారికి ధన్యవాదాలు. Forty two percent B C reservation ఇచ్చినందుకు.
ప్రభుత్వం ఆదేశాల మేరకు గౌరవనీయులు పెద్దలు టీపీపీసీ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వినయ్ రెడ్డి గారు ఆదేశాల మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం వల్ల ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో పండుగ వాతావరణం ఏర్పడింది. కాబట్టి ఎప్పుడో కల ఈరోజు నెరవేరిందని మేమందరం కూడా పండుగ వాతావరణం చేయలేదు.
కవర్ చేస్తే పేర్లు కూడా సీనియర్లకు అందరు రాయరు.
మొన్న తెలంగాణ తెలంగాణ ప్రజాప్రభుత్వంలో రాష్ట్ర క్యాబినెట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక ఎన్నికల్లో కేటాయించడం జరిగింది. దీనికి ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇలా బీసీలు, బీసీ నాయకులకు చాలా చాలా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. పది సంవత్సరాలు ముప్పై రెండు శాతాన్ని ఇరవై మూడు శాతానికి తగ్గించి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇలా మేము బీసీలకు మేమే న్యాయం చేసినామని చెప్తున్నారు. అది హాస్యాస్పదంగా ఉన్నది. వారిని బర్తరఫ్ చేయాలా? వాడు ఎక్కడ కూడా టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ చెయ్యమంటే ఇన్ని సంవత్సరాల నుంచి, స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల నుంచి కూడా బీసీలకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కన్ఫర్మ్ చేయడం చాలా సంతోషదగ్గ విషయం అనుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.